BakthaKoti ముక్కోటి దేవుళ్ళ భక్తి సమూహం. ఈరోజు BakthaKoti కార్యక్రమంలో బెజ్జంకిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి అయితే మనం వచ్చేసాము. సో ఇక్కడ మన చైర్మన్ గారు ప్రభాకర్ గారు ఉన్నారు. వారి మాటలో ఈ ఆలయం ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. ఆ, నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం. నా పేరు జిల్లా ప్రభాకర్ యాదవ్. నేను ఇక్కడ శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి చైర్మన్గా ఈ సంవత్సరం ధర్మకర్తల నుంచి మేము ఎన్నుకొని చేస్తున్నాము. మాకు ఇది పురాతన ఆలయము. మళ్ళా ఒక విధంగా ఏంటంటే వెనుక వాళ్ళు కాకతీయుల కాలం నుంచి ఇక్కడ ఈ ఆలయం నిర్మాణం జరిగింది. అంతకు ముందుకు శివాలయం ఉన్నది ఇక్కడ, శైవుల కాలంలో శివాలయం ఉన్నది. దాని ద్వారా ఇప్పుడు ఈ లక్ష్మీనరసింహస్వామి వెరిసిన దేవుడు లోపల ఉంటుంది ఆయన. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ స్తంభం ఉంటుంది. ఇక్కడ అండాల స్తంభం అని ప్రత్యేకమైనది అంటే పిల్లలు కాని వాళ్ళు ఇక్కడికి వచ్చి బియ్యం దేవుడికి బియ్యం పోసుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుడతారు అనేది ఒక ఆనవాయితీ, నమ్మకము. నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ కూడా అది జరుగుతుంది వాస్తవం. అదేవిధంగా స్వామివారిని దర్శించుకుని వాళ్ళు కోరిన కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా వాళ్ళు కోరిన కోరికలు తీరుస్తాడు నరసింహ. ఎందుకంటే ఆయన స్వయంభూ మంచి ఇక్కడ మంచి జరుగుతున్న ఆలోచన చాలామందికి ఉన్నది. నేను రోజు నేను చైర్మన్ అయిన నుండి రోజు చూస్తూనే ఉంటా. కనీసం వారంలో ఒక టూ త్రీ డేస్ మహారాష్ట్ర నుంచి బాగా భక్తులు వస్తున్నారు మాకు. మహారాష్ట్ర మహారాష్ట్ర ఇప్పుడు జగిత్యాల ఈ ఏరియాలకి వెళ్ళి ఇటు వివిధ వివిధ ప్రాంతాల నుంచి ఎక్కువ అయితే మహారాష్ట్ర, చోలాపూర్, పూణే నుంచి బాగా జనాలు వస్తున్నారు. వారికి చాలా నమ్మకమైన దేవుడు అనేది ఇక్కడ ఒక వాళ్ళకు నమ్మకము. ఆ నమ్మకము నిజానికి వంద శాతం నిజమే. అయితే ఇక్కడ ప్రాబ్లం మాకు ఏమిటంటే స్థానికంగా ఉన్న నాయకులు అందరూ కూడా ఇక్కడ దేవాలయాన్ని అభివృద్ధి చేయడంలో ముందు చేస్తున్నారు. మాకు ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు వారు అంత కృషిగా దేవాలయం అభివృద్ధికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే కోటి రూపాయల వరకు ముందట ధర్మసత్రాలు కట్టేయడంలో దేవాలయంకి ఎదురుగా ప్రారంభం వరకు నడిచింది. ఇప్పుడు ఇంకా కంటిన్యూషన్లో ఉంది. ఇక్కడ ఉన్న పురాతన ఇవన్నిటినీ ఎవరెవరైతే దాతలు అప్పుడు ఆ పరిస్థితిలో నిర్మించినారో వాళ్ళందరినీ మేము మరొకసారి కలుసుకొని ప్రత్యేకించి కలుసుకొని ఈ దేవాలయం అభివృద్ధి అనేది దాతల మీదనే ఆధారపడి ఉంది. భక్తులు ఏ రకంగా అయితే దేవుని నమ్ముకుంటున్నారో దేవుడు కూడా భక్తుల మీదనే ఆధారపడి ఉండే పరిస్థితి ఏర్పడ్డది ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం, చూసేది ప్రతిదీ ఇప్పుడు కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాము, చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగానే ఈ ధర్మసత్రాలు పురాతన యాభై యాభై ఐదు సంవత్సరాల నుంచి నిర్మించిన ధర్మసత్రాలు కానీ, వాటర్ సౌకర్యం కానీ, లైటింగ్ సౌకర్యం కానీ, ఇక్కడ ఇంతకు ముందుకు మేము ప్రమాణ స్వీకారం చేయకముందుకు ఇక్కడ కనీసం టాయిలెట్లు కూడా లేని పరిస్థితి ఉండే. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎమ్మెల్యే గారి చొరవతోటి మూత్రశాలలు కూడా నిర్మించుకున్నాము. కలెక్టర్ స్పెషల్ ఫండ్ నుంచి కూడా ఇంకా మూత్రశాలలు శాంక్షన్ జరిగింది. ఇప్పుడు వచ్చే భక్తులకైతే ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసుకుంటున్నాము. స్వామివారి ఆశీస్సులతో తను ఏదైతే కావాలనుకుంటున్నాడో అది మా ద్వారా చేపించుకుంటున్నాడు అని ఒక ఆలోచన ఉంది. భక్తులు కూడా ఇప్పుడు శ్రావణ మాసంలో అధికంగా చాలా భక్తులు వస్తారు.
రెగ్యులర్గా నెల మాసం మొత్తము భక్తుల సందడి ఎక్కువ ఉంటుంది. వారికి సౌకర్యాలు కల్పించాలనే తపనతోటి వారికి తగిన సౌకర్యాలు కల్పించాలనే ఆలోచనలతో ముందుకు సాగుతున్నాము. ఈసారి శ్రావణ మాసంలో అన్నదానం కార్యక్రమం కూడా చేయాలనుకుంటున్నాము. ఎవరి భక్తులైతే వాళ్ళ పుట్టిన రోజులు అట్లాంటి కార్యక్రమాలు ఏమైనా అయితే దేవుని సన్నిధానంలో చేసుకుని భక్తులకు అన్నదానం చేస్తే బాగుంటుందనే ఆలోచనతోటి చేద్దాం అనుకుంటున్నాము.
అంటే ఈ ఆలయం నిర్మించబడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు తెలిసినంత వరకు?
దాదాపు పన్నెండవ శతాబ్దం నుంచి పద్నాలుగవ శతాబ్దం మధ్య ఆ మధ్యలో నిర్మాణము స్వయంభుగా వెలిసిన దేవుడు అప్పుడు గుర్తించినారు అనేది అక్కడ తెలిసిన విషయం. అయితే దీనికి ఈ శాసనము అక్కడ కనపడే శనిగరం గుట్టల్లో ఉంది. ఇక్కడ ఈ నరసింహస్వామి చరిత్ర, ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించిన శాసనము అక్కడ కనబడే గుట్టల్లో లిఖించబడి ఉంది. అప్పుడు దాని తర్వాత కాకతీయులు దీన్ని గుర్తించి ఇది చేసిర్రు. లోపల ఎక్కడ లేని శిల్ప నైపుణ్యం ఉంది. కానీ రజాకర్ల కాలంలో ఆ శిల్పాలను ధ్వంసం చేసినారు. ముళ్ళ వీరట్టును కూడా అప్పుడు వాళ్ళు ధ్వంసం చేసినారు. అక్కడ ఉన్నవి లోపల అంతా ధ్వంసం చేసినారు. కానీ అది కాలగర్భం వాళ్ళు కలిసిపోయినారు. కానీ ఆ విగ్రహాలు అనేది అట్లే ధ్వంసమైనా కానీ నేటికి బాగానే ఉన్నాయి.
అంటే ఇక్కడ ఎలాంటి ప్రత్యేకమైన జాతరలు, పూజలు ఎలాంటివి జరుగుతుంటాయి సార్?
ఏప్రిల్ మాసంలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ముఖ్యంగా శకటోత్సవం ఉంటుంది. కళ్యాణం తర్వాత స్వామివారు ఊరేగింపుగా ప్రతినిత్యం ఐదు రోజులు గ్రామంలో భక్తులకు దర్శనమిస్తాడు. గ్రామంలో వాళ్ళు తీసుకెళ్ళి తర్వాత ఏనుగు శావ అనేది ఉంటుంది. అది కూడా గ్రామం ఆమ్లెట్ విలేజెస్లో అన్ని వాళ్ళకు కూడా దేవుడు దర్శనమిస్తాడు ప్రొద్దున్నే. తర్వాత వచ్చినాక శకటోత్సవం అని ఈ గుట్ట చుట్టూ బండ్లు బ్రహ్మాండంగా బండ్లు జరుగుతాయి. ఈ ఏరియాలో లేదు, అంత బాగా జరుగుతుంది. తర్వాత రోజు పెద్ద రథం, రథం మీద స్వామివారు రాత్రి రెండు గంటల ప్రాంతంలో బయలుదేరి ఈ గుట్ట చుట్టూ తిరిగి వచ్చి తెల్లారి మళ్ళా భక్తులకు దర్శనమిచ్చి యథావిధిగా దే దేవాలయంలోకి అడుగుతారు.
అంటే ఈ గుట్ట పైన కూడా చాలామంది వివాహం చేసుకుంటారు అని తెలిసింది, అది ఎంతవరకు నిజం సార్?
అయితే ఇంతకు ముందుకు ఉండే వివాహాలు అనేవి చే జరిగినవి. కాకపోతే ఎండోమెంటు అధికారులు కొందరు ఇప్పుడు ఉన్నాయి మైనర్లు అట్లా ఇట్లా అని చెప్పి ఇప్పుడు బంద్ చేసినారు. ఇప్పుడు జరుగుతలేవు, రిసిప్ట్లు అలా అనేది లేదు. వాస్తవంగా చాలామందికి మొక్కుకున్నారు. ఇప్పుడు మాకు కొడుకు పుట్టితే ఇక్కడ దేవాలయంలో పెళ్లి చేసి ఇక్కడనే చేసుకుంటామనే మొక్కులు ఉంటాయి. అలాంటి మొక్కుకున్న వారు కూడా ఇప్పుడు అవకాశం కలగకుండా అయిపోయింది, చేయట్లేదు ఇప్పుడు. కానీ దాన్ని ఇప్పుడు కొత్తగా మాకు ఎండోమెంట్ నుంచి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే మొక్కుకున్న వాళ్ళ ద్వారా కూడా దేవునికి ఆదాయం వస్తుంది, వారికి నమ్మకం అనేది ఉంటుంది. కాబట్టి ప్రయత్నం మళ్ళీ చేస్తున్నామని ఆలోచన చేస్తున్నాం.
అంటే మీ మీకు తెలిసిన వారు కానీ మీ గ్రామ ప్రజలకు కానీ ఇక్కడ మొక్కులు మొక్కితే నిజంగానే నెరవేరినాయని మీరు ఎప్పుడైనా విన్నారా మీకు తెలిసినంత వరకు?
అధికారికంగా ఖచ్చితంగా ఇక్కడ మొక్కులు అనేది స్వయంగా నేనే చెప్తా, ఇక మంది ఎందుకు, నేను గత ఐదారు సంవత్సరాల నుంచి నేను చైర్మన్ కావాలని మొక్కుకున్నా. స్వామివారికి సేవ చేయాలి, నేను రాజకీయంలో ఉండి నాకు ఏ పదవి అవసరం లేదు, నేను ఒక సేవకునిగా సేవ చేయాలంటే ఏ రకంగా ప్రత్యక్షంగా సేవ చేయాలనే ఆలోచనతోటి మొక్కుకున్నా. కానీ దేవుడు నాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరు లేరు, ఏది చేసినా చైర్మనే చేయాలి. ఇక్కడ సర్పంచులు ఎంపీటీసీలు లే లేరు. మనం ఏ పని చేయాల్సినా ప్రత్యక్షంగా చేయొచ్చు. అందుకు నిదర్శనంగా నేను ఈ రెండు సంవత్సరం పోయిన సంవత్సరం కూడా చైర్మన్గా వచ్చినా నాకు ఎలక్షన్ కోడ్లా చేయలేకపోయినా, తద్వారా మళ్ళీ నాకే వచ్చింది. నేను నా సేవలను గుర్తించి స్వామివారు నాకు ఒక నాకు ఇల్లు అలాంటిది ఏది లేదు, నేను ఒక రేకుల షెడ్లో ఉంటా, నా కుటుంబం మొత్తం ఒక రేకుల షెడ్లో ఉంటా. కానీ ఇప్పుడు నాకు ఒక ఇల్లు సౌకర్యం కూడా కలిగింది. నేను ఇల్లు కట్టుకోవడానికి పునాది వేసుకున్నా. అదేవిధంగా నా కొడుకు కూడా ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్ ఇప్పుడు జరుగుతున్నది. నేను స్వామివారికి మొక్కున్నా, నేను లేనోడిని అని చెప్పి మొక్కుంటే స్వామి నా పనిని నేను చేసే ఇక్కడ చేసే కార్యక్రమాలన్నీ తనకు నచ్చి నా కొడుకు కూడా ఫ్రీ సీటు ఒక్క రూపాయి లేకుండా బీటెక్ చదువుకునే అవకాశం దేవుడు నాకు కల్పించిందంటే నాకు అదే పెద్ద గొప్ప, అది నేను అనుకుంటున్నా. అది నాకు ఇక ప్రత్యక్షంగా నాకే జరుగుతుంది. ఇంకా మందికి చాలామంది నేను ఏమంటున్నా అంటే విదేశ పర రాష్ట్రాల నుండి వస్తారు ఎక్కువ. వాళ్ళకంత నమ్మకం లేకపోతే వాళ్ళు ఇంత దూరం వచ్చి ఏ సవలతు లేకపోయినా ఇక్కడికి వచ్చి ఇక్కడే నిద్ర చేసి స్వామివారికి మొక్కులు కార్యక్రమం చెల్లించుకొని పోతారు. కానీ ఇప్పుడు సంతోషంగా పోతున్నారు, సౌకర్యాలు కల్పిస్తున్నాము, వారికి ఉండడానికి వసతి కల్పిస్తున్నాము, నీటి వసతి అన్ని ప్రత్యక్షంగా అన్ని వసతులు కల్పిస్తున్నాం కాబట్టి సంతోషంగా ఉన్నారు భక్తులు. దేవుడు కూడా వాళ్ళకి ఆశీర్వాదం అట్లా ఆ రకంగా ఇస్తున్నాడు.
Thank you sir. So sir, ఇక్కడ పంచాయత శివాలయం అనే ఒక ప్రత్యేకమైన ఆలయం ఉందని విన్నాము. ఆ, దాని చరిత్ర చెప్పండి.
అవునమ్మా, ఇది మనకు పురాతన ఆలయం. అది కూడా అది వాస్తవంగా శైవుల కాలంలో నిర్మించినటువంటి దేవాలయం. ఈ దీనికన్నా ముందు నరసింహస్వామి క్షేత్రం కన్నా ముందు అది ఉండేదని చెప్తూ ఉంటారు. దానికి పురాతనంగా పేరు అప్పుడు గ్రామంలో పిలుచుకున్న పేరు ఏంటంటే నక్కల గుడి అని ఒక పేరు కూడా ఉంటుంది అది. ఎందుకంటే అప్పుడు జనాలు ఇది అడవి ప్రాంతం ఉండే, ఎవరు ఉండపోదురు. అది గుర్తించకన్నా ముందు ఎక్కువ నక్కలు అట్లాంటి సంచరిస్తుండే అనేది ఒకటి ఆ పేరు ఉన్నది. అది వాస్తవంగా పంచాయత శివాలయము. అందులో సూర్యభగవానుడు, వినాయకుడు, ఇద్దరు అమ్మవార్లు, స్వామివారి శివ శివలింగం ఇవి ఉంటవి. కానీ బాగా ఎనర్జీ గల ప్రాంతము. అక్కడ మనకు ఏ రకంగా అంటే అక్కడికి రక ఆడికి రాగానే మనసులో ఒక ప్రత్యేకమైన అనుభవం, ఒక ప్రత్యేకమైన అనుభూతి వస్తుంది మనకు. దేవుని రూపకంగా జరిగితే నేను కూడా ప్రత్యక్షంగా చూసినాము. అది పనిచేసిన పోయినసారి శివరాత్రి అప్పుడు ఒక భక్తుడు హైదరాబాద్ నుండి సున్నం బ్యాగు, వాటర్ అవన్నీ తీసుకొని వచ్చి తను వచ్చి ఇక్కడికి వచ్చి దానికి చేయడం శోభ చేయడం జరిగింది. అరే ఏందా నువ్వు ఎక్కడ ఏ ఊరు, మేము చేద్దాం అనుకున్నాం అని మేమంటే, లేదన్నా నేను ఎప్పుడో మొక్కుకున్నా, నాకు దేవుడు ఈ శివరాత్రికి పోయి చేయాలని నాకు రాత్రి కలొస్తే వచ్చి చేసిన అని. తనే విజయ్ అని హైదరాబాద్లో ఉండే విజయ్ ఆ భార్య భర్తలు ఇద్దరు వచ్చి వాళ్ళే కడిగి దానికి అట్లాంటి చున్నము అట్లాంటివి చేయడం జరిగింది. అదే మేము దృష్టిలో పెట్టుకొని మేము కూడా దాన్ని గుర్తించి అక్కడ ప్రారంభం పని ప్రారంభం చేసి అక్కడ లైటింగ్ అవన్నీ చేసుడుతోటే నాలో కూడా కొంచెం ఎనర్జీగా అనిపించి దేవుడు నేను మిగతా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నా, సజావుగా సాగుతున్నాయి. చాలా పురాతనమైన దేవాలయము. అక్కడ పవరు అనేది మనకు ఆటోమేటిక్గా కనబడుతుంటుంది అక్కడ స్వామివారిని చూడగానే, దర్శనం చేసుకోగానే.
Thank you sir. ఇప్పుడు ఆ దేవాలయం మరియు ఇక్కడ మొత్తం ఈ కంప్లీట్ టెంపుల్ని మీరు ఏ విధంగా ఫ్యూచర్లో డెవలప్ చేద్దాం అనుకుంటున్నారో, మీ థాట్స్ ఏమైనా ఉన్నాయా?
నాకున్నటువంటి అవకాశం, స్వామివారు నాకు ఇచ్చిన అవకాశాన్ని పట్టుకొని నేను ఈ నరసింహ క్షేత్రంలో అదొక క్షేత్రంగా శివాలయాన్ని కూడా అభివృద్ధి చెందాలని దాతలను బట్టి ఇక్కడ చిన్న చిన్న కార్యక్రమాలు ఇప్పుడు ప్రస్తుతానికైతే స్వామివారికి ఒక గేటు అనేది చేపించినాము. చేపించి లోపల టై టైల్స్ ఒక డోనర్ వచ్చి టైల్స్ అవి చేస్తున్నాడు. ఇప్పుడు మళ్ళా శివరాత్రి వరకు దేవాలయం అంటే ఒక మంచి దేవాలయం, దాని చుట్టూ సౌక భక్తులకు సౌకర్యాలు కల్పించి వాటర్ సౌకర్యం ఆడ కూడా స్నానాలు చేయడానికి దానికి దీనికి కూడా వాటర్ సౌకర్యం కల్పించినాం. ఇప్పుడు ప్రజలు సంతోషంగా ఉన్నారు, భక్తులు వచ్చిన వాళ్ళు కూడా. మిగతావి కూడా శివరాత్రి వరకు అక్కడ ఒక క్షేత్రంగా దాన్ని గుర్తించి మంచి క్షేత్రంగా చుట్టూ అన్ని చేద్దామన్న ఆలోచన భక్తులే వారు వచ్చి వాళ్ళు వాళ్ళే చేసుకుంటూ పోతున్నారు డోనర్స్. వాళ్ళకు కూడా దేవుడు ఎట్లా ఏ రకంగా ఇస్తూ ఉంటే వాళ్ళు వచ్చి చేస్తూ ఉన్నారు. మేము వాస్తవంగా శివాలయం కోసం నేను ఎవరిని అడగలేదు, కానీ వాళ్ళే వచ్చి స్వయంగా నేను ఇది చేస్తా అని నాకు ఫోన్లు చేసి చేస్తున్నారు. ఇక్కడ దేవాలయం నరసింహస్వామి క్షేత్రంలో కూడా ఈ రకంగా నన్ను ఫోన్లు చేసి చేస్తున్నారు. రేపు రాబోయే శ్రావణ మాసం శ్రావణ మాసంలో కూడా ఈ దేవాలయంలో అన్ని సౌకర్యాలు కల్పించి భక్తులకు అందుబాటులో అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్తున్నాను.
లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయ అర్చకులు ఉన్నారు. వారి ద్వారా మరి ఈ ఆలయం యొక్క అభివృద్ధి కావచ్చు, గత కాలం నుంచి ఎలాంటి అభివృద్ధి నోచుకుంటుంది, అలాగే ఇక్కడ ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి, పూజ కై- కైంకర్యాలు ఎలా నిర్వహిస్తున్నారో సో పంతులు గారిని అడిగి మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. ఇక్కడ కాకతీయుల కాలంలో ఈ బెజ్జంకి గుట్టపైన కొంతమంది మునీశ్వర్లు తపస్సు చేసేవారు. ఆ తపస్సు చేసే కాలంలో అప్పుడు రాత్రిపూట కలలో స్వప్నంలో ఒక కల వచ్చింది. ఆ స్వప్నంలో ఏమని చెప్పారట అంటే, ఈ ఒక గుట్టపైన నరసింహస్వామిగా నేను స్వయంగా వెలుస్తున్నాను అని కల వచ్చిందట వారికి. రాగానే వారు తెల్లవారగానే లేచి, వారి రాత్రి కల స్వప్నంలో ఇట్లా నరసింహస్వామిగా వెలుస్తున్నాను అన్నాడు కదా, మరి ఈ గుట్టపైన ఎక్కడ వెలిసిండో అని ఆ గుండు ఈ గుండు తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇక్కడికి వచ్చేసరికి ఈ యొక్క గుండు దగ్గర నరసింహస్వామి అచ్చ కనబడ్డది. అచ్చ కనబడగానే సరే ఇదే కరెక్టే అనుకొని వాళ్ళు ఏం చేశారు అంటే, మరి మనం ఏం చేయాలి, మనం ఇక్కడ కాదు కదా, మనం ఇది ఇక్కడ గ్రామాల్లో చెప్పాలి కదా అని ఇక్కడ అప్పుడు దొరలు పరిపాలించేది. ఆ దొరల వద్దకు పోయి, అయ్యా మరి మేము ఈ విధంగా తపస్సు చేస్తూ ఉన్నాము, కింద మేము వచ్చి రాత్రి స్వప్నంలో మరి నరసింహస్వామిగా నిలుస్తున్నాము స్వయంభుగా అంటే, మేము ఆ గుండు ఈ గుండు తిరిగా ఒక గుండుకైనా ఆ యొక్క స్వామివారి అచ్చు మాకు కనబడ్డది, విగ్రహం అచ్చు, అందుకే మరి మీ దగ్గరికి వచ్చాము అనగానే అప్పుడు ఆ దొరవారు ఊళ్ళో వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి ఆ గుట్టపైకి ఎక్కి ఆ గుండు దగ్గర చూశారు. చూసేసరికి ఒక నరసింహస్వామి ప్రతిమ కనబడ్డది. కనబడగానే స్వయంగా వెలిసాడు అని అప్పుడు ఆ యొక్క అక్కడ ఉన్న వాళ్ళు దొరలు అప్పుడు ఈ యొక్క దేవస్థానాన్ని నిర్మించారు. దేవస్థానం నిర్మించాక ఆ యొక్క స్వయంభూ విగ్రహం లోపల ఉందిగా, గుండు కింద ఉంది కాబట్టి ఇది ఎట్లా అని అప్పుడు మళ్ళీ ఒక శిలా విగ్రహాన్ని చేయించి ఆ శిలా విగ్రహ ప్రతిష్టాపన చేశారు. శిలా విగ్రహ ప్రతిష్టాపన చేసిన తర్వాత మనకి దీనికి ఉత్సవాలు జరగాలి కదా. ఉత్సవాలు జరగాలంటే ఏం కావాలి అంటే ఉత్సవ విగ్రహాలు కావాలి. ఉత్సవ విగ్రహాలు కావాలంటే ఆ యొక్క ఉత్సవ విగ్రహాలు తెచ్చి మరి ఇక్కడ పెడితే కొండపైన పెడితే మనకు ఉంటుందా, సేఫ్టీ ఉంటుంది కదా, దొంగల బాధ ఉంటుంది కదా అని అప్పుడు ఏం చేస్తారంటే ఉత్సవ విగ్రహాలు తెచ్చి ఆ ఉత్సవ విగ్రహాలని ఈ మూలవీర స్వామిని కూడా రెండింటిని కూడా ప్రతిష్టాపన చేసి ఆ ఉత్సవ విగ్రహాలకు ఊరిలో ఒక చిన్న గుడి కట్టి ఆ గుడిలో ఉత్సవ విగ్రహాలు పెట్టారు. పెట్టి అప్పటి ఆ యొక్క ఉత్సవ విగ్రహాలకు అక్కడ ఉత్సవ విగ్రహాలు పూజ చేసిన తర్వాతనే ఇక్కడికి వచ్చి స్వామివారికి పూజ చేయాలి. అప్పుడు అప్పుడు ఏంటంటే చైత్ర శుద్ధ సప్తమి నుంచి అప్పటి బట్టి ఆనవాయితీ ఆనవాయితీ ఏంటంటే ప్రతి చైత్ర శుద్ధ సప్తమి నుండి ఆ స్వామివారిని ఉత్సవ విగ్రహాలను గుట్టపైకి పట్టుకొస్తాము. పట్టుక పురువిధ గుండా తీసుకుంటూ గుట్టపైకి వస్తారు స్వామివారు. అయినాక ఆ మూ ఆ మూడు రోజులు అధ్యయనోత్సవం అనేది జరుగుతుంది. అధ్యయనోత్సవం అంటే వేద పండితుల చేత అధ్యయనోత్సవం జరుగుతుంది. అధ్యయనోత్సవం జరిగిన తర్వాత శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ తర్వాత ఏకాదశి అంటే ద్వాదశి తెల్లవారి తెల్లవారగానే అప్పుడు అశ్వవాహన సేవ మీద స్వామివారి ఊళ్ళోకి పోయి పూర్వవిధులన్నీ కూడా తిరుక్కొని వస్తాడు. తర్వాత మళ్ళీ త్రయోదశి నాడు త్రయోదశి నాడు కూడా సింహవాహనం సింహవాహనం మీద స్వామివారు పోతూ ఉంటాడు. ప్రతిరోజు కూడా పోయి ఆ యొక్క పూర్వవిధుల గుండా పురస్కరించుకుని వస్తాడు. తర్వాత చతుర్దశి నాడు సింహ సింహ గరుడవాహనం వెళ్తుంది. గరుడవాహనం మీద స్వామివారు పోయి ఊళ్ళోకి పోయి వస్తాడు. తర్వాత పున్నమి రోజున శకటోత్సవం అంటే బండ్లు తిరుగుతాయి. బండ్లు చాలా బండ్లు వచ్చి గుట్ట చుట్టూ బండ్లు తిరుగుతాయి. తిరిగిన తర్వాత పున్నమి తెల్లవారి మధ్య మబ్బుల నాలుగు గంటలకు ఈ గజ గజవాహనం మీద స్వామివారు ఊళ్ళోకి పోయి పూర్వవిధంగా తిరిగి వస్తాడు. తర్వాత పాడ్యమి నాడు రథోత్సవం జరుగుతుంది. రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క ఆలయానికి జాతర అప్పుడు ఇక్కడే వాళ్ళే కాకుండా తెలంగాణ వాళ్ళే కాకుండా మహారాష్ట్ర మహారాష్ట్ర పోతే ఒరిస్సా ఇవన్నీ వేరే రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. చాలామంది వేల కొద్ది లక్షల కొద్ది భక్తులు వస్తుంటారు. అప్పటి బట్టి స్వామివారిని చేసినప్పటి బట్టి చాలామంది వస్తుంటారు. ప్రతి శనివారం ఆదివారం వస్తుంటారు. ప్రతిరోజు కూడా మేము పూజలు చేస్తూ పోతూ ఉంటాము. మధ్యకాలంలో ఏంటంటే అప్పుడు వచ్చేవారు భక్తులు ఏంటంటే అప్పుడు ఫస్ట్ పూర్వకాలంలో ఏ విధంగా ఉన్నాయంటే స్వామివారికి వచ్చి ఆరగింపు చేసిపోయేవారు. రాను రాను క్రమేణా పబ్లిక్ పెరిగిన కొద్దీ ఇప్పుడు ప్రతి ప్రతి సంవ ప్రతిరోజు కూడా ఉదయం ఏడు గంటల నుంచి వచ్చి పన్నెండు గంటల దాకా దేవస్థానం తీసి ఉంటుంది. సాయంత్రం కూడా ఐదు గంటల నుంచి మళ్ళీ ఏడు గంటల దాకా కూడా గుడి తీసి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఇంకో ఏంటంటే పైన రౌతు స్తంభం ఉంటుంది. ఆ రౌతు స్తంభం దగ్గర ఎవరే కానీ అసలు వాళ్ళ ఆడవాళ్ళ పిల్లలు కాని వాళ్ళే కానీ సంతానం కాని వాళ్ళే కానీ కొంత వివాహం కాని వాళ్ళే కానీ ఎవరైనా పోయి ఆ స్తంభం చుట్టూ నలభై ఒక్క ప్రదక్షిణ చేసి అమ్మ మాకు సంతానం అయినట్టయితే మీకు ఓడి బియ్యం పోస్తాము అని దండం పెట్టి పోతే తప్పకుండా సంతానం కలుగుతుంది. తర్వాత సంతానం కలుగుతుంది, పెళ్ళి కూడా అవుతుంది. ఆ విధంగా చాలామంది వస్తూ ఉంటారు, ఓడి బియ్యం పోస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు కోరిన కోరిక తప్పకుండా తీస్తూ ఉంటారు. స్వామివారిని నమ్మినట్టయితే మనకు ఏ కోరిక కోరుకున్నా కూడా ఆ కోరిక నెరవేరుతుంది. స్వామివారికి రోజు కూడా ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కూడా కూడా స్వామివారికి నైవేద్యం చేస్తూ ఉంటాము. ఇలా ఇలా మా పాంచాల త్రాగం ప్రకారంగా స్వామివారికి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటాము. ఇప్పుడు కొంచెం ఈ ఒక ఐదు ఆరు ఏళ్ళ బట్టి పబ్లిక్ బాగా అయింది, ఇప్పుడు బాగా ఉంటుంది. ఇప్పుడు ఉన్న చైర్మన్ కూడా జల్లా ప్రభాకర్ అని మొన్న చైర్మన్ ఇప్పుడు కొత్తగా అంటే ఆరు నెలల చైర్మన్ ఆ చైర్మన్గా వచ్చినప్పుడు కూడా దేవస్థానాన్ని బాగా చూసుకుంటూ బాగా చేస్తూ ఉన్నాడు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అంతే కదా.
పూజలు ఆ, ఎట్లాంటి పూజలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి? బయట వచ్చే భక్తులు ఎట్లాంటి పూజలు ఎక్కువ?
పూజ ఎక్కువ అంటే స్వామివారికి అభిషేకాలు చేస్తూ ఉంటాము. తర్వాత కళ్యాణం కళ్యాణోత్సవం జరుగుతుంది, అభిషేకం జరుగుతుంది.
అదే అర్చన జరుగుతుంది. అర్చన అంటే నరసింహస్వామి అర్చన జరుగుతుంది అన్నట్టు, శతనామ అర్చన జరుగుతుంది. వెయ్యి నామాలతోటి అర్చన చేస్తూ ఉంటాం. ఎక్కువ అర్చన, అభిషేకం, కళ్యాణం అనేది జరుగుతుంది. ప్రతిరోజు ప్రతి శనివారము ఆదివారం పబ్లిక్ బాగా ఉంటుంది. శ్రావణ మాసం అయితే మాత్రం ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటలకు మొదలుకుంటే సాయంత్రం ఆరు గంటల దాకా పబ్లిక్ ఉంటే ఉంటుంది. ఆ మొత్తం గుడి కూడా తీసే ఉంటుంది, బంద్ చేయబడదు. అప్పుడు ఒక వేరే పనులు మాత్రం చేయాలంటే మాత్రం పన్నెండు నుంచి ఎనిమిది ఏడు నుంచి పన్నెండు, తర్వాత సాయంత్రం ఐదు నుంచి ఏడు. తర్వాత ఇక్కడ నరసింహస్వామి జన్మదినోత్సవం జరుగుతుంది, అది కూడా చేస్తాము. వైకుంఠ ఏకాదశి కూడా చేస్తాము, దసరా చేస్తాము. ప్రతి ఒక్క పండుగకు ఉత్సవాలు ఉంటాయి. ఆ ఉత్సవాలన్నీ కూడా వైభవంగా జరిపిస్తాము, అంగరంగ వైభవంగా జరిపిస్తాము. భక్తులు కూడా చాలామంది వస్తూ ఉంటారు, కోరిన కోరికలు తీరుస్తూ ఉంటాడు. ఆ విధంగా ఉంటుంది. శ్రీ బెజ్జంకి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం పూజారిగా నేను శ్రీ శేషం మధుసూదనాచార్యులు ప్రధాన అర్చకునిగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నాను. దాదాపుగా ముప్పై ఎనిమిది ఏళ్ళు ఒకటి కూడా ఈ దేవస్థానంలో పూజారిగా పనిచేస్తూ ఉన్నాను.